హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు తుఫాను పోయిందని తెలిసిన తర్వాత మా వాళ్ళందరూ వేటకనేది స్టార్ట్ అయ్యారన్న. ఈ వేటకని నేను కూడా వెళ్ళాలి, కానీ కొద్దిగా మనకి ఫిష్ ఆర్డర్స్ కొద్దిగా ఎక్కువ ఉండడంతో నేనైతే వెళ్ళడం లేదన్న. చూసారు కదన్న, వేటకెళ్ళే ముందు ఐస్ అనేది కొద్దిగా ఎక్కువగా పెట్టుకెళ్తామన్నా. అలాగే మనకి ఇరవై ఐదు రోజులు ఉంటాం కదన్న లోపల, కొద్దిగా వాటర్ కూడా మూడు టన్నులు వాటర్ అయితే పెట్టుకెళ్తున్నాం. అలాగే మనల్ని అయితే చాలా మంది ఏమైనా అడుగుతున్నారంటే, తమ్ముడు మీరు లాంగ్ వేటలో ఉంటారు కదా, సడన్గా కడుపు నొప్పి కానీ జ్వరం కానీ వస్తే ఏం చేస్తారని అయితే మనల్ని అయితే చాలా మంది అడుగుతున్నారన్న. మేమైతే ముందు జాగ్రత్తగా మెడిసిన్స్ అయితే పెట్టుకెళ్తాం, జ్వరానికి, కడుపు నొప్పికి, మోషన్స్కి. చూసారు కదన్నా ఎలాగైతే పెట్టుకున్నామో, సడన్గా ఏమన్నా రావచ్చన్నా, అందుకే మేము అయితే ముందు జాగ్రత్తగా పెట్టుకెళ్తాం. అలాగే లాంగ్ వేట్లోకి వెళ్ళేటప్పుడు కొద్దిగా ఐస్ అలాగే వాటర్ అనేది కొద్దిగా ఎక్కువగా పెట్టుకెళ్తాం అన్న. ఎందుకంటే ఐస్ కానీ లేకపోతే మేము ఇరవై ఐదు రోజులు వేట చేస్తాం కాబట్టి చేపలు అనేది ఖరాబ్ అవ్వకుండా ఐస్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకెళ్తాం అన్న. చూసారు కదా, మేము అయితే నీట్గా గోన్లలో పెట్టుకైతే నీట్గా సెదురుకుంటున్నాం అన్న. చూడండి ఎలాగైతే పెట్టుకెళ్తున్నాం. నేను ఈ వేటకి అనేది వెళ్ళడం లేదన్న, చెప్పాను కదా కొద్దిగా ఫిష్ కొద్దిగా ఎక్కువగా ఆర్డర్స్ ఉండడంతో వెళ్ళట్లేదన్న. అలాగే వేటకెళ్ళే ముందర ఖర్చు అనేది ఎంత అవుతుంది అంటే ఒక లక్ష నుంచి లక్ష యాభై వేలు అవ్వచ్చన్న. మన వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయనన్నా. సరే మరి ఉంటాను, బాయ్ అన్న.